Hello viewers, welcome back to Sweety's Own World. So ఇప్పుడు మనము హైదరాబాద్లో అడ్డగుట్ట సొసైటీ ఏరియా దగ్గర HMT Hills దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంది. ఈ సాయిబాబా టెంపుల్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. చాలా పెద్దగా ఉంది. అలాగే చూడ్డానికి ఆహ్లాదకరంగా మంచిగా ఉంది సాయిబాబా టెంపుల్. సో మీరు నాతో పాటు ఓ లుక్ వేసేయండి ఈ టెంపుల్ ఎలా ఉందో. సో ఇది వచ్చేసి పల్లకి, సాయిబాబా పల్లకి. అలాగే ఇక్కడ ప్రతి థర్స్డే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రొవైడ్ చేస్తారు. సో మీరు అక్కడికి వెళ్ళి స్వామివారి ప్రసాదంగా మీరు స్వీకరించవచ్చు. ఇప్పుడైతే స్వామివారికి అలంకారం చేస్తున్నారు. సో చుట్టూ ఎలా ఉందో మీరు ఓ లుక్ వేసేయండి. చక్కగా అలంకారం చేశారు. సో ఇదండి సాయిబాబా temple. If you like this video, please do like, share and subscribe to Sweety's Own World. Thank you so much for watching.